Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel. మీరు లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓకేనా? ఫస్ట్ బిట్ వచ్చేసి సమస్య పరిష్కారంలో విద్యార్థి రాత మౌఖిక సమస్య మధ్య గల సారూప్యతను గుర్తించి ఫలితాన్ని రాబట్టుటకు అనువైన పద్ధతి సాదృశ్య పద్ధతి. సమస్య పరిష్కారంలో విద్యార్థి రాత మౌఖిక సమస్య మధ్య గల సారూప్యతను గుర్తించి ఫలితాన్ని రాబట్టుటకు అనువైన పద్ధతి సాదృశ్య పద్ధతి. బోధనా శిక్షణ ప్రక్రియల ద్వారా విద్యార్థిలో నైపుణ్యాలు మెరుగుపరచవచ్చని తెలియజేసిన బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి. బోధనా శిక్షణ ప్రక్రియల ద్వారా విద్యార్థిలో నైపుణ్యాలను మెరుగుపరచవచ్చని తెలియజేసిన బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి. ఆగమన పద్ధతిని మొదటిసారిగా బోధనలో ప్రవేశపెట్టింది ఫ్రాన్సిస్ బెకెన్. ఆగమన పద్ధతిని మొదటిసారిగా బోధనలో ప్రవేశపెట్టింది ఫ్రాన్సిస్ బెకెన్. ఆగమన పద్ధతిని ప్రచారం చేసింది పెస్టాలజీ. ఆగమన పద్ధతిని ప్రచారం చేసింది పెస్టాలజీ. ప్రయోగాత్మక తార్కిక హేతువాదం ఆగమన హేతువాదం. ప్రయోగాత్మక తార్కిక హేతువాదం ఆగమన హేతువాదం. సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది వైగోట్స్కీ. సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది వైగోట్స్కీ. వైగోట్స్కీ ప్రకారం అభ్యసనలో ఎక్కువ అనుభవం ఉన్న వ్యక్తి కలిగించే మార్గదర్శకత్వం స్కఫోల్డింగ్. వైగోట్స్కీ ప్రకారం అభ్యసనలో ఎక్కువ అనుభవం ఉన్న వ్యక్తికి కలిగించే మార్గదర్శకత్వం స్కఫోల్డింగ్. అభ్యసనలో విద్యార్థి నేర్చుకోవటానికి పూర్తిగా నేర్చుకోవటానికి మధ్య ఉన్న దూరాన్ని జెడ్పీడీగా తెలియజేసిన విద్యావేత్త వైగోట్స్కీ. అభ్యసనలో విద్యార్థి నేర్చుకోవటానికి పూర్తిగా నేర్చుకోవటానికి మధ్య ఉన్న దూరాన్ని జెడ్పీడీగా తెలియజేసిన విద్యావేత్త వైగోట్స్కీ. పియాజే పిల్లవాడు ఈ దశలో సంకలన స్థిరత్వ పియాజే పిల్లవాడు ఈ దశలో సంకలన స్థిత్యంతర ధర్మాన్ని గ్రహించగలడని తెలియజేశాడు. మూర్త ప్రచాలక దశ. పియాజే పిల్లవాడు ఈ దశలో సంకలన స్థిత్యంతర ధర్మాన్ని గ్రహించగలడని తెలియజేశాడు. మూర్త ప్రచాలక దశ. పియాజే ప్రకారం పూర్వ ప్రచాలక దశ యొక్క వయస్సు 3 నుంచి 7 సంవత్సరాలు. పియాజే ప్రకారం మూర్త ప్రచాలక దశ యొక్క వయస్సు 3 నుంచి 7 సంవత్సరాలు. గణితం నేర్చుకోవడానికి సహజమైన పద్ధతి ప్రతిస్థాపక పద్ధతి. గణితం నేర్చుకోవటానికి సహజమైన పద్ధతి ప్రతిస్థాపక పద్ధతి. నిగమన విధానాన్ని అనుసరించి తర్కాన్ని ఒక ప్రత్యేక శాస్త్రంగా రూపొందించిన తత్వవేత్త అరిస్టాటిల్. నిగమన విధానాన్ని అనుసరించి తర్కాన్ని ఒక ప్రత్యేక శాస్త్రంగా రూపొందించిన తత్వవేత్త అరిస్టాటిల్. యూక్లిడ్ శోధనా పద్ధతిగా పేరొందిన బోధనా పద్ధతి సూత్ర ప్రయోగ పద్ధతి. యూక్లిడ్ శోధనా పద్ధతిగా పేరొందిన బోధనా పద్ధతి సూత్ర ప్రయోగ పద్ధతి.
నిగమన పద్ధతిని బోధనా పద్ధతిగా ప్రచారం చేసినది కొమీనియస్. నిగమన పద్ధతిని బోధనా పద్ధతిగా ప్రచారం చేసినది కొమీనియస్. విద్యార్థికి త్రిభుజ వైశాల్యం A is equal half BH సూత్ర ఆధారంగా B is equal 2A by H బోధించటానికి అనువైన బోధనా పద్ధతి నిగమన పద్ధతి. అగమన నిగమన పద్ధతులను సమన్వయం చేసిన వాడు చార్లెస్ డార్విన్. అగమన నిగమన పద్ధతులను సమన్వయం చేసిన వాడు చార్లెస్ డార్విన్. సమస్య పరిష్కారంలో సారాంశం నుండి దత్తాంశం వైపుకు ఆలోచన చేసే బోధనా పద్ధతి విశ్లేషణ పద్ధతి. సమస్య పరిష్కారంలో సారాంశం నుండి దత్తాంశం వైపుకు ఆలోచన చేసే బోధనా పద్ధతి విశ్లేషణ పద్ధతి. గడ్డివాము నుంచి సూది బయల్పడుతుంది అని విశ్లేషణ పద్ధతి గురించి వర్ణించిన వ్యక్తి యంగ్. గడ్డివాము నుంచి సూది బయల్పడుతుంది అని విశ్లేషణ పద్ధతి గురించి వర్ణించిన వ్యక్తి యంగ్. ఉపాధ్యాయుడు సమస్యను సోపానాల క్రమంలో పరిష్కరించే బోధనా పద్ధతి సంశ్లేషణ పద్ధతి. పాఠ్యగ్రంథ రచనల్లో అనుసరిస్తున్న బోధనా పద్ధతి సంశ్లేషణ పద్ధతి. ఓకేనా? ప్రకల్పన పద్ధతికి సమగ్ర రూపాన్ని ఇచ్చిన విద్యావేత్త జేజే స్టీవెన్సన్. ప్రకల్పన పద్ధతికి సమగ్ర రూపాన్ని ఇచ్చిన విద్యావేత్త జేజే స్టీవెన్సన్. ఓకేనా? ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ బిట్స్. లాస్ట్ ఇయర్ డిఎస్సిలో కూడా కొన్ని బిట్స్ అనేవి దీంట్లో నుంచి అడగటం జరిగిందనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.